హాయ్ అండి. ఈరోజు మార్నింగ్ మా అమ్మ మా నాన్న ఊరు నుంచి అయితే మా ఇంటికి వచ్చారు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము మేము కూడా రావచ్చు కదా అని అనడము, వాళ్ళేమో మాకు రావాలని ఉందమ్మా, మనవల్ని ఒకసారి చూడాలని ఉంది అంటూనే ఉంటున్నారు. కాకపోతే అంతే, ఏదో ఒక పనులు ఉండటం వల్ల ఆగిపోయారు. ఇప్పటికైతే ఇంకా డిసైడ్ అయ్యి వచ్చారండి. నా మాటల్లోనే మీకు అర్థమైపోతూ ఉంటుంది కదా, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నట్టు. నిజంగానే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతున్నాను. ఏది ఏమనుకున్నా సరే పెళ్ళైపోయిన తర్వాత పుట్టింటి వాళ్ళంటేనే ఇష్టపడతారు, పుట్టింటి వాళ్ళు వస్తేనే కలకల తిరుగుతూనే ఉంటారు, నవ్వుకుంటూ ఉంటారనని. అది అంతేనండి. ఎన్ని జనరేషన్స్ మారినా, ఓల్డ్ జనరేషన్ అయినా ప్రజెంట్ జనరేషన్ అయినా ముందు ముందుకు న్యూ జనరేషన్ అయినా సరే పుట్టింటి వాళ్ళు వచ్చినప్పుడు ఆనందం మాత్రం ఎక్కువగానే ఉంటుందండి. అది అంతే. ఏది ఏమైనా సరే కంటారు మనల్ని, కొన్ని సంవత్సరాలు పెంచుతారు, ఒక మాట అనుకుంటా అపురూపంగా పెంచుకుంటూ ఉంటారు. అలాంటి ప్రేమను వదిలేసి మనం ఇంకొక ఇంటికి వచ్చేస్తాము. అలాంటప్పుడు మరి ఆనందం మరి మాటల్లో చెప్పలేము కదండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాము. వచ్చినప్పుడు చూశారు కదా ఎన్ని పట్టుకొని వచ్చారో, చిన్న చిన్నవి కూడా అన్న పట్టుకొని వచ్చారండి. అన్నీ కూడా మీకు వీడియోలో చూపిస్తూనే ఉన్నాను. ఇదే మరి ఈరోజు.